Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు అప్పటికప్పుడు చేసుకునేలాగా సుజీ రవ్వతోటి దోశ చేస్తున్నాను. ఒక కప్పు సుజీ రవ్వ తీసుకున్నాను. ఇందులో మిక్సీలో వేస్తున్నాను. అరకప్పు శనగపిండి, ఒక అరకప్పు శనగపిండి వేసాను. అందులోనే ఇంకా ఒక కప్పు పెరుగు వేయాలన్నమాట. ఒక కప్పు కాదు, అరకప్పు పెరుగు వేయాలి. అరకప్పు పెరుగు వేస్తున్నానండి. వాటర్ ఏంటంటే మనకి దోశకి ఎలా వస్తుందో అలాగే వేసుకోవటమే వాటరు. ఇందులోనే ఉప్పు వేయాలి, అదే రుచికి సరిపడా ఉప్పు అన్నమాట. అందులోనే కొంచెం తినే సోడా ఉప్పు ఇది కూడా వేస్తున్నాను. ఇంకేం లేదు, మిక్సీ పట్టి తీసుకొస్తాను. పిండి రెడీ అయిపోయిందండి. పిండి మిక్సీ వేసుకొచ్చాను, ఇందులో పోసేస్తున్నాను. తర్వాత దోశ వేసుకునే అంత పలచగా చేసుకోవాలి. ఇదిగోనండి, ఇంత పలచగా ఉంటే సరిపోతుంది. ఇదైతే పక్కన పెట్టేస్తున్నానండి. రెడీ అయిపోయింది కదా పిండి. ఇదేంటంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా మనం రెడీ చేయనప్పుడు చేసుకోవచ్చు. మామూలుగా రెడీ చేసుకుంటే నానబెట్టే చేసుకుంటాం కదా. ఇంకా అది పక్కన పెట్టేసి ఇందులోకి ఆలు కర్రీ చేస్తున్నానండి. ఆలు కర్రీ చేస్తున్నాను. ఆలు కర్రీకి ఇదిగోండి ఆలు అయితే ఉడకబెట్టి రెడీగా పెట్టాను. అలాగే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఇంకా పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవటమే. ఇందులో పోపు గింజలు యాడ్ చేస్తున్నాను. అలాగే 2 ఎండుమిరగాయలు, పోపు గింజలన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత నేను ఇవి యాడ్ చేస్తాను. ఇందులో ఫస్ట్ పచ్చిమిరకాయలు వేస్తా. పచ్చిమిరకాయలు, అలాగే కొంచెం కరివేపాకు, ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర చూడండి ఇదే ఉందండి. ఏమైందంటే కొత్తిమీర ఎండిపోతుందండి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే. ఈ ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇదిగో ఆలు ఉంది కదా, ఇవన్నీ మ్యాష్ చేసేసుకొని వేసుకోవడమే. ఇందులో కావాలంటే కొంచెం మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆలు మొత్తం ఇందులో యాడ్ చేసాను. ఆల్రెడీ ఉడకబెట్టానండి, ఆలు ఉడకబెట్టి రెడీగా పెట్టాను. కొంచెం వాటర్ వేద్దాం ఇందులో. ఇందులోనే ఉప్పు, పసుపు తీసుకొస్తాను. కొంచెం సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేద్దాము. అంటే కారం వేయాల్సిన లేదులేండి, కారం వేయాల్సిన అవసరం లేదు. ఇందులో కారం అయితే వేయక్కర్లేదు. మిర్చి ఉన్నాయి కదా, ఆ మిర్చిలో నుంచే ఘాట్ అనేది వస్తుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఆలు అయితే రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేద్దాము. ఇది పక్కన పెట్టేసి దీని మీద ఇంకా పెనం పెట్టేసుకుందాం. స్టవ్ తగ్గిస్తాను. పెనం అయితే పెట్టేసానండి. ఒక 5 నిమిషాలు ఆగుదాము, వేడవుతుంది. టిష్యూ పేపర్ పెట్టి ఇలాగ తుడిచేసుకొని ఫస్ట్ కొంచెం రబ్ చేసుకోవాలండి. ఒక క్లాత్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రబ్ చేసుకున్న తర్వాత ఇలాగ టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. బాగా వస్తాయి అన్నమాట దోశలు.
ఏం దోశలో ఏంటోనండి. మొన్న ఒకరోజు ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఎవరో ఒకళ్ళు అన్నంతో దోశలు అంట. ఇది మరీ ఘోరం అనమాట. అసలు అన్నమే తినొచ్చు కదా, మళ్ళీ వాటిని దోశలు చేసుకోవడం ఎందుకు? ఒకసారి ఉడికించిన అన్నాన్ని అసలు మళ్ళీ ఉడికించకూడదు అని అంటారు అందరూ.
దోశ అయితే చక్కగా తిరుగుతుందండి, పెనానికి ఏమీ అంటుకోవట్లేదు అనమాట. బాగా తిరుగుతుంది, చక్కగా నీట్గా వస్తున్నాయి అన్నమాట దోశలు అయితే. చక్కగా ఇలాగ పిండి చేసుకొని అప్పటికప్పుడు ఏదైనా మనకి ఇంట్లో రెడీగా లేదనుకోండి పిండి, అప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. పర్వాలేదు, బాగా వస్తున్నాయి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయొచ్చు. ఎప్పుడో ఒకసారే కదండి అలా జరుగుతుంది. ఎప్పుడైనా మనము పిండి నానబెట్టినప్పుడే అలా జరుగుతుంది. లేదంటే మామూలుగా ఉప్మా కానీ ఏదో ఒకటి చేస్తుంటాం కదా అప్పటికప్పుడు. పిల్లలకి ఉప్మా నచ్చలేదు అలా అన్నప్పుడు ఇలాగ సింపుల్గా మనం అయితే చేసేసుకోవచ్చు. చక్కగా నీట్గా వస్తున్నాయి దోశలు, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. పెనం కూడా చక్కగా పెనానికి అంటుకోకుండా వస్తున్నాయి దోశలు. ఆలు వేసానండి. ఆలు దాని మీద వేసేసి వస్తుందేమో తీద్దామని చూస్తున్నా, ఇంకా ఫ్రై అవ్వలేదు. ఇంకా కొంచెం అయితే ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత అయితే చక్కగా నీట్గా వస్తుంది అన్నమాట దోశ తీస్తుంటే. చుట్టూరు ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం పెనాన్ని ఈ విధంగా తిప్పుతున్నాను నేను. కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఇంట్లో స్టవ్లు ఏంటంటేనండి కొంచెం మంటలు తక్కువ వస్తాయి కదా.
కొంచెం ఫ్రై అవనిద్దామండి, ఇంకా ఫ్రై అవ్వలేదు. దీని మీద కొంచెం దోశ పొడి వేస్తా, దోశ పొడి తీసుకొస్తాను వెళ్ళి. కొంచెం పొడి వేస్తానండి దీని మీద, బాగుంటుంది. దోశ పొడి తెలుసు కదా మీకు అందరికీ. మన ఇంట్లో మామూలుగా నేను ఇంట్లో చేస్తూనే ఉంటాను, టిఫిన్ సెంటర్లో కూడా అదే చేస్తాను. మన పొడి చూసుకొని చాలామంది టిఫిన్ సెంటర్ల వాళ్ళు కూడా ఇలాగే చేసుకుంటున్నారంటండి, చెప్తున్నారనమాట. మాకు మెసేజ్లు వస్తూ ఉంటాయి కదా, ఏదన్నా కావాలంటే అడుగుతూ ఉంటారు. దోశ అయితే రెడీ అయిందండి, చక్కగా వచ్చిందండి కలర్ కూడా. ఇది ప్లేట్లో పెట్టేస్తున్నాను.
ఇంకొకటి కారం దోశ చేద్దామండి. స్టవ్ వేడి ఎక్కువైంది, తగ్గించేసాను స్టవ్. మళ్ళీ పెంచుతానండి. భలే బాగా వస్తుందండి ఈ దోశలు, చాలా బాగా తిరుగుతుందన్నమాట. కొంచెం తినే సోడా వేయాలండి, లేదంటే మళ్ళీ కొంచెం తిరగదేమో, అంటే చూసుకోండి మీరు. దోశ మీద కారం వేద్దామండి. ఈసారి కారం దోశ చేద్దాం. చేస్తున్నానండి కొంచెం కారం. అంటే నేను జొన్న ఇడ్లీకి కారం చేశాను, భలే ఉంది ఈ కారం అయితే, భలే టేస్టీగా వచ్చిందండి కారం కూడా. అందులోనే కొంచెం నెయ్యి కూడా వేద్దామండి. నెయ్యి కారం దోశ అనమాట, బాగుంటుంది. ఈ కారానికి నెయ్యి వేసుకున్నాం అనుకోండి, భలే కమ్మగా ఉంటుంది అసలు. ఈ కారం మీద కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగా చేసుకుంటే గీ కారం దోశ అని అంటారు కదా, బాగుంటుంది అనమాట. గీ కారం దోశ అని అన్నట్లుగా. మీకు నచ్చకపోతే తక్కువ వేసుకోండి నెయ్యి, నేను బాగుంటుందని ఎక్కువ వేసాను. మీకు నెయ్యి నచ్చదు తినము అనుకుంటే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి. అది కొత్త పెనమండి ఇది. ఇది మనము వేరే వాళ్ళకి ఇచ్చే పెనమేనండి. అబ్బో ఇంకా ఎక్కువ బాగా కలర్ వచ్చిందండి ఇదైతే. అబ్బో మరి దానికంటే ఎక్కువ కలర్ వచ్చేసింది. కారం వేసాం కదా అందుకనేమో. ఇది నెయ్యి కారం దోశ అండి. అసలు ఇరవాలన్నా కూడా నాకు ఇరవ బుద్ధి కావట్లేదు, అంత కరకరలాడుతూ వచ్చింది. భలే ఉంది అసలు. ఇరవాలన్నా అమ్మో ఈ దోశ ఇరవాలా అని అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది అసలు. స్మెల్ కూడా అండి, అసలు ఆ కమ్మటి వాసన వస్తుందండి అసలు దోశ. ఆ నెయ్యి వేసాం కదా, అసలు కమ్మగా వాసన వస్తుందన్నమాట. ఇలాగా ఇలా తింటే చాలా బాగుంటుందండి. ఉంటానండి, వీడియో అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో మీకు ఎలా ఉపయోగపడింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి, పర్వాలేదు. ఓకే.